లక్ష్మీదేవి కటాక్షం కలగటానికి ఉప్పుతో చేయవలసిన పరిహారము. లక్ష్మీదేవి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. ఎందుకంటే ఈ భూ ప్రపంచంలో జీవిస్తున్న ప్రతి మనిషికి ప్రతినిత్యం డబ్బుతో అవసరం ఉంటుంది. అటువంటి డబ్బుని ఎవరు వద్దు అని అనుకోరు. ఆ డబ్బు మనకి కలగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి. లక్ష్మీదేవి అనుగ్రహం లేకుండా ఇంటిలోనికి ధనం ప్రవేశించదు. అందువలన ముందుగా మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందితే డబ్బు మీ ఇంటికి ఏదో ఒక విధముగా చేరుతుంది. లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఉప్పుతో మరియు జీలకర్రతో ఒక ప్రత్యేకమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మీరు గనక మా ఛానల్లోని వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఉప్పు మరియు జీలకర్రతో కలిసిన పరిహారం చేయడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందుకొరకు ఉప్పు మరియు జీలకర్రతో ఏ విధంగా చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంటిలోని ఆడవారు సాయంత్రం సమయంలో స్నానం ఆచరించాలి. తదుపరి ఒక గాజు పాత్రలో కానీ గాజు గ్లాసులో గాని పరిశుభ్రమైన మంచినీటిని తీసుకోవాలి. ఆ నీటిలో గుప్పెడు నిండుగా గళ్ళు ఉప్పు అంటే సముద్రపు ఉప్పుని కలపాలి. తరువాత ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్రను తీసుకొని ఆ ఉప్పు కలిపిన నీటిలో జీలకర్రను కలపాలి. వీటిని బాగా కలిపి సాయంత్రం ఉదయం 6:30 దాటిన తర్వాత ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అంటూ ఇంటి గుమ్మం బయట ఆ నీటిని చల్లాలి. ఇలా కళ్ళు ఉప్పు మరియు జీలకర్రను కలిపిన నీటిని చల్లడం వలన లక్ష్మీదేవి సులభముగా ఆ ఇంటిలోనికి ప్రవేశిస్తుంది అని మన పరిహార శాస్త్రంలో తెలియజేయబడింది. అందువలన ఈ ఇంటిలోని స్త్రీలు ఈ పరిహారాన్ని పాటించి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందవచ్చు.